నమస్తే, నేను మీ Nagesh Gangula. కాలం ఎంత విచిత్రమైనదో, మనుషులు ఎంత దారుణంగా తయారవుతున్నారో ఈ విషయం చూస్తే అర్థమవుతుంది. నిన్న తిరుమల శ్రీవారి క్షేత్రంలో మాధవ నిలయంలో అన్నప్రసాదంలో జెర్రి వచ్చిందంటూ ఇద్దరు భక్తులు వీడియోలు చేసి వదలటం, సోషల్ మీడియా మొత్తం ఇదే వార్త చక్కర్లు కొట్టడం మనకు తెలిసిందే. అయితే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనను, పోస్టర్ను విడుదల చేసింది. అందులోని సారాంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మోత్సవాల వేళ తిరుమల తిరుపతి దేవస్థానం ఖ్యాతిని అప్రతిష్ట పాలు చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయని టీటీడీ అధికారులు పేర్కొన్నారు. అన్నప్రసాదంలో జెర్రి కీటకం వచ్చిందనే వార్తలను ఖండిస్తూ ఇది పూర్తిగా అవాస్తవమని, అన్నప్రసాదంలో జెర్రి కనబడిందని ఒక భక్తుడు చేసిన ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదంటూ టీటీడీ అధికారులు ప్రకటన చేశారు. మొత్తం ఘటనపై ఒక వివరణ ఇస్తూ తిరుమలలోని మాధవ నిలయంలో అన్నప్రసాదం తిన్న సమయంలో అందులో ఒక జెర్రి కనిపించిందని భక్తుడు ఆరోపణలు చేశాడు. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో రంగంలోకి దిగిన టీటీడీ అధికారులు అసలు నిజం ఏమిటన్న దానిపై ఆరా తీశారు. దీనిలో కొన్ని విషయాలు బయటపడ్డాయి. ముఖ్యంగా అన్నప్రసాదంలో చూపించిన జెర్రి అంత వేడిలోనూ ఎలా బ్రతికి ఉందని, ఒకవేళ పెరుగన్నం కలిపినా ముందుగా అన్నాన్ని ఉడకబెడతారని, అంత వేడిలో జెర్రి చెక్కు చెదరకుండా ఉండే అవకాశం లేదని ఖండించారు. బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్న ఈ సందర్భంలో భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్న ఫేక్ మెసేజ్లను నమ్మవద్దని ఈ సందర్భంగా టీటీడీ భక్తులకు విజ్ఞప్తి చేసింది. అంతేకాదు, ఎవరైతే భక్తుడు ప్రసాదంలో జెర్రి వచ్చిందని విజ్ఞప్తి చేశాడో అది పూర్తిగా అవాస్తవమని, దీనిపైన సమగ్ర దర్యాప్తు నిర్వహించిన తర్వాతే ఒక నిర్ణయానికి వచ్చినట్లు వారు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే భక్తులు ఎవరు కూడా కొంతమంది శక్తులు చేస్తున్న ప్రచారానికి లోను కాకూడదని, టీటీడీ అందించే సమాచారం పైన మాత్రమే ఆధారపడి నిజానిజాలు తెలుసుకోవాలని ఈ సందర్భంగా టీటీడీ అధికారులు సోషల్ మీడియా వేదికగా సూచించారు. అయితే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మన కళ్ళ ఎదురుగా ఆకులో అన్నం, అన్నంలో పెరుగు, వాటి పక్కనే జెర్రి చూసాం కదా, అక్కడ వాచీలో టైంతో సహా రికార్డు చేశారు ఆ ఇద్దరు కుర్రాలు. అందుకు నిజంగా వారి ఆలోచనను ఒక విధంగా మెచ్చుకోవచ్చు. ఆ సంఘటన ఎప్పుడు ఏ సమయంలో జరిగిందో స్పష్టంగా తెలిసేలా వారు తెలివిగా వాచి చూపిస్తూ వీడియో చేశారు. కాకపోతే వారు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎదురుగా రుజువు కనిపించినా టీటీడీ దానిని అవాస్తవం అని కొట్టిపారేస్తోంది. పోనీ బ్రహ్మోత్సవాలు జరుగుతున్న శుభ సందర్భంలో భక్తుల మనసులు నొప్పించనీయకుండా టీటీడీ గొప్పగా ఆలోచించి ఇలా ప్రకటించింది అనుకుందామంటే, మరి ఏకంగా స్వామివారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు అంటే పశువుల కొవ్వు కలిసిందని అన్నప్పుడు అది కంటికి కనిపించకపోయినా సరే ఇదే విధంగా అదంతా అవాస్తవం అని ఎందుకు చెప్పలేదు అన్నది ప్రశ్న. కొంతమంది శక్తులు చేస్తున్న ప్రచారం అంటూ ttd వారు చెప్పడాన్ని ఇక్కడ మనం ఏ విధంగా చూడాలి? ఆ అన్నప్రసాదం తిన్న భక్తులు ఆంధ్రాకి చెందినవారు కాదు. అలాగే మొన్నటికి మొన్న స్వామివారి లడ్డూ ప్రసాదంలో గుట్కా ప్యాకెట్ కూడా ఒక భక్తురాలికి వచ్చింది. ఆ భక్తురాలు కూడా ఆంధ్రప్రదేశ్కి చెందినవారు కాదు. మరి వారిని శక్తులుగా పేర్కొంటూ ఎదురుగా కనిపిస్తున్న రుజువులను కూడా అబద్ధాలంటూ కొట్టిపారేస్తున్న ttd నిజం మాట్లాడుతోందని అనుకోవాల్సిందేనా? కారణం ఏదైనా స్వామివారి సమక్షంలో, స్వామివారి క్షేత్రంలో ఉండి కూడా నిజాలు ఒప్పుకోలేని, నిజాన్ని అసత్యమని అసత్యాన్ని నిజమని చెబుతున్న అధికారుల కంటికి దేవదేవుడు కనిపించడం లేదా? లేక ఆ దేవదేవుని దృష్టి వీరిపై ఉండడం లేదా అని కొందరు ప్రశ్నించుకుంటున్నారు. ఇప్పుడు అన్నప్రసాదంలో జెర్రి వచ్చిందంటూ వీడియో చేసిన కుర్రాల తీరును గమనించారా? నాకైతే వారి ప్రవర్తన మనసు చివుక్కుమంది. కారణం, వారు చెప్పిన మాటల్లో జగన్మోహన్ రెడ్డిని, గత ప్రభుత్వాన్ని తప్పు పట్టడం చాలా స్పష్టంగా గమనించవచ్చు. గత పాలనలో జరిగాయి, ఇప్పుడు ప్రభుత్వం మారింది, అయినా ఇలాంటి సంఘటనలు పునరావృతం కావడం ఏంటి అని వారు అంటున్నారు. వారి దృష్టిలో జగన్ ప్రభుత్వ హయాంలో ఇలాంటివి జరిగాయనే భావన నెలకొంది. మరి జగన్ పాలనలో లడ్డూలో గుట్కా ప్యాకెట్లు, అన్నప్రసాదంలో జెర్రి రావడం నాకైతే ఎన్నడూ తెలియలేదు. కేవలం ఒకసారి అన్నం ముద్దగా అయిపోయిందని చెప్పి ఒక వ్యక్తి అరుపులు కేకలు వేస్తూ రచ్చ రచ్చ చేస్తూ వీడియో చేయడం మాత్రమే తెలుసు. అన్నం ముద్దగా మారినందుకే అంతలా రచ్చ చేస్తే అన్నంలో జెర్రి వచ్చిందంటే ఇంకెంత రచ్చ చేయాలి? దీనికి కారణం అన్నం ముద్దగా అయిపోయిందని రచ్చ చేసిన వ్యక్తి ఇంటెన్షన్ వేరు, నేడు జెర్రి వచ్చిందంటూ బాధపడుతూ ఇదేంటని ప్రశ్నిస్తే సరైన సమాధానం రాలేదని చెప్పిన వ్యక్తి ఇంటెన్షన్ వేరు. ఏది ఏమైనా ఒక్కటి మాత్రం నిజం, తిరుమల శ్రీనివాసుడు అంతా గమనిస్తున్నాడు. నాకు కావలసింది మీ లైక్, కామెంట్, షేర్ మరియు సబ్స్క్రైబ్. నమస్తే.